Hi hello welcome to my channel Devansi vlogs. ఇంకా ఈరోజు అయితే మరొక వ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి శనివారం రోజు వ్లాగ్ అనమాట. ఇంకా హౌస్ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను కదా, ఇంకా vlogs సపరేట్ క్లీనింగ్ సపరేట్ లాగా వీడియోస్ అయితే తీశాను అనమాట. ఇది ఇంకా ఈరోజు కూడా కొంచెం వర్క్ అయితే ఉంది హౌస్ క్లీనింగ్లో. ఇంకా మార్నింగ్ ఇక్కడ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఉగ్గాని అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా పొంగల్ చేస్తానంటే మా అమ్మాయి నేను తినను నాకు వద్దు అనేది, సరేలే అన్నట్లు ఇంకా అప్పటికప్పుడు మా ఆయనకు చెప్తే బయటికి వెళ్ళి కూరగాయలు కూడా ఇంట్లో ఏం లేవన్నమాట. ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు ఒక్కటి ఉన్నాయి, ఇంకా టమాటాలు లేవు. అలాగే అల్లం కొత్తిమీర ఇంకా ఏమైనా ఒక రెండు మూడు రకాల కూరగాయలు తీసుకురాపో అని చెప్పాను. ఇంకా వాటితో పాటు వస్తూ వస్తూ బొరుగులు కూడా తీసుకొచ్చారనమాట. ఇంకా ఉగ్గాని అయితే చేద్దామన్నట్లు బొరుగులు నానబెట్టేసి ఇంకా శనివారం కదా పూజ చేద్దామనేసి ఇంకా ఇల్లంతా కసులు కొట్టి బండలు తుడిచేసి ఇంట్లో బయట స్నానం చేసి పూజ అయితే చేసేసాను. అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత ఇక్కడ ఇంకా టిఫిన్ చేయడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా స్కూల్ హాలిడేస్ కదా, కొంచెం లేవడం అయితే లేట్గా లేస్తున్నాను. ఇంకా అయినా సరే పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా చిన్నోడు పెద్దోడు కూడా లేరు కదా, ఇంకా నేను నా కూతురు మా హస్బెండ్ అనమాట. కొంచెం నిదానంగా పనులు అయితే చేసుకుంటూ ఉన్నాను. ఇంకా సింపుల్గా ఉగ్గాని అయితే చేసేస్తూ ఉన్నాను. ఇంకా మధ్యాహ్నంకి ఇంకా అన్నం పచ్చిమిరపకాయల పప్పు చేయాలి. నేను పులగమ్ము పచ్చిమిరపకాయల పచ్చడి చేద్దామంటే మా ఆయన వద్దులే, టమాటాలు చాలా రేటు ఉన్నాయి, వంద రూపాయలు అంటే కిలో, ఇంకా టమాటాలు ఎక్కువ కావాలి కదా చట్నీలు అంటే అన్నట్లు పప్పుకైతే ఒకటి రెండు అయితే సరిపోతాయి అనేసి ఇంకా ఉగ్గానీలకి కొంచెం వేసాను అనమాట టమాటా సగము, ఇంకా సగం ఉంది కదా పప్పుకైతే ఇంకొకటి వేసి ఆ సగం వేస్తే సరిపోతుంది అని ప్లాన్ చేసుకున్నాను అనమాట. ఇంక ఈ విధంగా అయితే టిఫిన్ అయితే చేస్తూ ఉన్నాను, రెడీ చేస్తూ ఉన్నాను. ఇంకా స్కూల్ ఉన్నాలేకున్నా తప్పవు కదా, వండుకోవాల్సిందే తినాల్సిందే. కాకపోతే స్కూల్ ఉంటే టైం టు టైం పనులు అయిపోతాయి. టిఫిన్ కూడా మాది ఎయిట్ ఎయిట్ థర్టీకి అంతా తినేస్తామన్నమాట. స్కూల్ లేకుంటే టెన్ అవుతుంది, నైన్ థర్టీ టెన్ అవుతుంది. ఎంతైనా స్కూల్ ఉంటేనే లేయడం తొందరగా లేస్తాము, పనులు కూడా నాకు త్వరగా అయిపోతాయి. ఇంకా స్కూల్ లేకుంటే లేట్గా అంటే లేట్ అంటే మరీ లేట్గా ఏం లేయనులేండి, సెవెన్ లోపు లేస్తాను అనమాట. ఇంకా లేచి యథావిధిగా కసులు కొట్టడము, ఇంకా బండలు పూజలు, తర్వాత టిఫిన్ కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. ఇంక ఈ మధ్య స్కూల్ ఉన్నా కూడా కొంచెం సిక్స్ ఫిఫ్టీన్ సిక్స్కి అలా లేస్తున్నాను అనమాట. ఇంకా నిదానంగా పనులు అయితే చేసుకుంటూ ఉన్నాను ఒకదాని తర్వాత ఒకటి. ఇంకా ఈ రోజు అయితే హౌస్ క్లీనింగ్ మొత్తం అయిపోతుందన్నమాట. ఇంకా పండగ పనులు పెట్టుకున్నా నుంచి త్రీ డేస్ అయిందనమాట. ఫుల్ బిజీ, ఇంకా పనులు అది ఇదే సరిపోతుంది, రోజంతా చేస్తూనే ఉన్నాను అనమాట. ఇంకా మామూలుగా అయితే క్లీనింగ్ లేకుంటే నాకు ఉదయాన్నే పనులన్నీ అయిపోతాయి. పిల్లలు స్కూల్ ఉన్నప్పుడు పొద్దున్నే ఇంకా వాళ్ళు స్కూల్ వెళ్ళే టైంకే ఇంకా పనులన్నీ పూర్తి అయిపోతాయి అన్నమాట. స్కూల్ వెళ్ళిన తర్వాత ఒక అరగంట గంట అలా కూర్చొని మళ్ళీ తర్వాత వంట స్టార్ట్ చేయడం అలా ఉంటుండే. కానీ ఇప్పుడు ఆ గంట కూర్చోవడానికి కూడా టైం లేదనమాట. ఇంక ఈరోజు ఓన్లీ పైన ఉన్న సామాన్లు ఒకటే క్లీనింగ్ కాబట్టి దీని ముందు vlog చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎక్కువ ఏం లేదు అన్నట్లు లెవెన్ థర్టీకి అలా అయితే స్టార్ట్ చేశాను అనమాట ఆ పనులు. ఇంక ఇదిగోండి ఉగ్గానికి అయితే తాలింపు పెట్టేశాను అనమాట. బాండి పెట్టి అందులో కొంచెం ఆయిల్, పోపు దినుసులు, ఇంకా ఉల్లిగడ్డలు, కరివేపాకు ఇవన్నీ వేసేసి ఇవి కొంచెం మగ్గిన తర్వాత టమాటా, పచ్చిమిర్చి కొంచెం మిక్సీ కచ్చాపచ్చాగా బట్టి వేస్తాను అనమాట, బరకగా బట్టి. ఇంకా అలా వేస్తే బాగుంటుంది అనమాట. ఇంకా తర్వాత ఇంకొక సైడ్ టీ అయితే పెట్టేసుకున్నాము. టిఫిన్ తిని టీ తాగుదాం అన్నట్లు టీ కూడా పెట్టేసుకున్నాం అనమాట. కానీ కాంబినేషన్ బజ్జీ ఉంటే బాగుంటుంది. కాకపోతే ఇంట్లో శనగపిండి లేదని ఇంకేం చేయలేదు. అయినా ముగ్గురికి ఏం బజ్జీ చేసుకుంటాంలే, ఎన్ని కావాలి, తలా ఒక రెండు బజ్జీలు అయితే సరిపోతాయి. ఇంకా ఒక ఐదారు బజ్జీల కోసం ఎందుకులే అన్నట్లు ఇంకా శనగపిండి కూడా ఏం తెప్పించుకోలేదు. ఇదిగోండి బొరుగులు అయితే ముందుగానే నానబెట్టేసాను అనమాట. పచ్చిమిరపకాయలు చూడండి ఇంట్లో ఒక కిలో ఉంటాయి దగ్గర దగ్గరగా. ఈ తెల్ల కవర్లు మొన్న ఊరి నుంచి వచ్చేటప్పుడు అక్క పెట్టిందనమాట, తీసుకోపోండి ఇంట్లో చాలానే ఉన్నాయిలే, మేము ఎలాగ ఎక్కువ వాడమంటే ఇంకా అక్క పెట్టిందనమాట బ్యాగ్లో. ఇంక ఇవి ఇంతకుముందు ఉన్నాయి, మళ్ళీ మా హస్బెండ్ తీసుకొచ్చారనమాట. ఇవి ఇన్ని మిరపకాయలు ఉన్నాయన్నమాట. ఇవి కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టాము కదా, ఆవిరిలాగా పట్టేసి తడి తడిగా ఉన్నాయి. ఇంకా అలానే పెడితే పాడైపోతాయి అన్నట్లు తీసి కొద్దిసేపు ఇంకా ఫ్యాన్ కిందన వేసి వేద్దాము ఆరిపోతాయి అని ఇంకా తీసాను అనమాట. ఉన్నవన్నీ బయటికి ఎన్ని ఉన్నాయి అనేసి. ఇంకా మా పాప వచ్చేసి బాదం నానబెట్టుకుందనమాట. నేను నైట్ నానబెడదాం అనుకున్నాను కానీ మర్చిపోయాను. తను ఉదయం లేచి ఇలా బాదం అయితే నానబెట్టేసుకుంది. ఇంకా డైలీ పిస్తా బాదం తింటా ఉందన్నమాట. ఇన్ని పచ్చిమిరపకాయలు ఉన్నాయి చూడండి. ఒకవేళ ఎండ తగిలింటే మాకు మాత్రం ఖచ్చితంగా ఇంకా ఊర మిరపకాయలు అయితే పెట్టుకునేదాన్ని. ఇదిగోండి పూజ అయితే చేశాను అన్నాను కదా, సింపుల్గా ఈ విధంగా పూజ అయితే చేసుకున్నాను. ఇంకా పువ్వులు ముందు రోజు అన్నీ తీసేసి పువ్వులు పెట్టి దీపారాధన అవన్నీ కడిగి ఇంకా ఈ విధంగా సింపుల్గా పూజ అయితే చేసుకున్నాను. ఇంకా నైవేద్యం అలాంటివి ఏం చేయలేదు, సింపుల్గా ఇంకా పప్పులు బెల్లం పెట్టేశాను అనమాట, అంతే, ఏమీ చేయలేదు. ఉండే ముగ్గురికి ఏం చేసినా కూడా అయిపోతుంది. ఎంత కొంచెం చేయాలన్నా కొంచెం రాదనమాట, అది కొంచెం ఎక్కువ అయిపోతుంది. ఇంకెందుకులే అన్నట్లు చేయలేదన్నమాట. ఈ విధంగా పూజ అయితే ఇంకా డైలీ ఈ విధంగా అయితే అయిపోయింది పూజ అనేది. ఇంకా తర్వాత అయితే ఉగ్గాని కూడా చేసేసాను అనమాట. ఉగ్గాని అయ్యింది, ఇంకా కలిపేసుకొని తినేసేయడమే అనమాట. ఇక్కడ ఇదిగోండి తాలింపు వేసేసి ఇంకా దింపి ఇంకా నీళ్ళలో నానబెట్టుకున్నాం కదా బొరుగులు అయితే వేసేసుకున్నాను. ఇందులో కొంచెం పప్పుల పొడి, ఉప్పు వేసి కలిపేస్తూ ఉన్నాను అనమాట. కొంచెం మిగిలింది అందరికీ ఐదు మందికి చేసి చేసి ఇంకా ముగ్గురికి అనేపాటికి ఎంత కొంచెం చేసినా మిగులుతూనే ఉందన్నమాట. ఇంకా ముగ్గురం తినంగా కొంచెం మిగిలింది. ఇంకా ఉన్నది ఏం చేస్తావు చెప్పండి, ఇంకా పడేసాను అనమాట. అంతా తీసేసి ఎక్కువే మిగలలేదు, కొంచెమే కొంచెము ఒక రెండు మూడు ముద్దలు అంతే అనమాట. ఇంక ఈ విధంగా ఉగ్గాని అయితే చేసేసుకున్నాము. ఇంకా వేడివేడిగా ఉన్నప్పుడు తింటేనే ఉగ్గాని టేస్ట్ అనమాట. కొంచెం చల్లగా అయిందనుకో అస్సలు తినాలనిపించదు. ఇంకా ఉగ్గాని తాలింపు అయ్యి కలిపేలోపు టీ కూడా అయ్యిందనమాట. కూరగాయలు తెచ్చారని చెప్పాను కదా, ఇదిగోండి ఇంకా కూరగాయలు వచ్చేసి ఇక్కడ ఆలు, చిక్కుడుకాయలు, ఇది సొరకాయ, టమాటా, కొత్తిమీర, అల్లం అంతే అనమాట. అల్లం వచ్చేసి మాకు టీకే ఎక్కువ అయిపోతుంది అనమాట. ఉదయం సాయంత్రం టీ తాగుతాం కదా, ఖచ్చితంగా అల్లం వేయాల్సిందే మా ఆయనకి. అల్లం లేకుంటే టీ టేస్ట్ లేదు అంటాడు. ఇంకా అల్లము అప్పుడప్పుడు యాలకులు కూడా వేస్తూ ఉంటాను అనమాట. పచ్చిమిరపకాయలు అయితే ఈ విధంగా ఆరేసాను చూడండి. ఇంకా అన్నీ బాగా ఆరిన తర్వాత వాటి తొడిమలు తీసేసి ఇంకా మంచిగా కవర్లో వేసి ఎత్తి పెట్టేసుకోవాలి ఫ్రిడ్జ్లో. ఇంకా మధ్యాహ్నం మళ్ళీ వంట స్టార్ట్ అనమాట. ఇంకా మూడు పూటలా ఉండేదే కదా, ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం, మళ్ళీ రాత్రికి ఇలా ఉంటూనే ఉంటుంది. హౌస్ క్లీనింగ్ అని చెప్పాను కదా, ఇంకా మధ్యాహ్నం ఇక్కడ వంట చేసేసుకుంటూ సా సామాన్లన్నీ కడిగేస్తూ ఉన్నాను. అంటే స్టాండ్లో ఉన్న ఒకటి ఇక్కడ కడిగేసాను, మిగతావన్నీ ఇంకా బాత్రూంలో పెట్టేసుకొని కూర్చొని మంచిగా కడిగాను అనమాట. పైన ఉన్నవన్నీ ఇంకా నిలబడి నిలబడి కడుగుతూ ఉంటే కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి, చాలా ఎక్కువ ఉన్నాయి కదా. ఇంకా పట్టవు కూడా ఇక్కడ సింకులో అన్నట్లు పెద్ద పెద్ద సామాన్లు ఉన్నాయి అన్నీ. ఇంకా మాకు కడుక్కోవడానికి ఎక్కడ లేదు, ఉంటే బాత్రూము లేదంటే సింకు అంతే అనమాట. అన్నీ బాత్రూంలో పెట్టేసుకొని నీట్గా కడిగి ఇంకా పెట్టేసుకున్నాను. ఇక్కడ సామాన్లు స్టాండ్లో పెట్టేవన్నీ కడిగేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా మధ్యాహ్నం వచ్చేసి అన్నము పచ్చిమిరపకాయల పప్పు చేస్తాను అన్నాను కదా, పెట్టేశాను. అన్నం అయితే అయ్యింది, మగ్గుతుందనమాట. ఇంకా పప్పు కూడా పెట్టేశాను. అన్నం పప్పు పెట్టి ఆలోపు ఇంకా వంట అయ్యేలోపు ఈ సామాన్లు కూడా కడగడము సర్దడము అన్నీ అయిపోయాయి. ఈ రోజుతో లాస్ట్ అనమాట. ఇంకా ఏ పని లేదు. ఆ కిటికీ ఒక్కటి ఉంది కదా వంట రూమ్లో కనిపిస్తుందా, అది ఒకటి రాత్రి సమయంలో చేస్తాను. ఇప్పుడు చేసేదాన్నే కానీ టైల్స్ అన్నీ క్లీన్ చేసేటప్పుడు, కాకపోతే కింద నీళ్ళు పడతాయి, జనాలు తిరుగుతూ ఉంటారు. కింద షాప్ ఉందన్నమాట మా ఇంటి కింద. ఇంకా ఎందుకు డిస్టర్బెన్స్, వాళ్ళకి ఇబ్బంది పెట్టడం బాగుండదు అనిపించుకోకూడదు అన్నట్లు నేను ఇంకా ఈ పని ఎప్పుడు చేసినా కూడా రాత్రి నైన్ నైన్ థర్టీ అలా ఆ టైంలోనే చూసుకొని మరీ కడిగేస్తాను అనమాట. అప్పుడైతే ఎవరు ఉండరు కదా అన్నట్లు. ఇంకా రాత్రి సామాన్లు కడిగేటప్పుడు ఆ కిటికీ ఒకటి నీట్గా రుద్ది కడిగేస్తే సరిపోతుంది. మెయిన్ రోడ్డుకు ఉండడం వల్ల దుమ్ము బాగా ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. ఇంక ఎండాకాలం అయితే మరీ ఇంకెక్కువ ఉంటుంది. ఈ కాలం అనే కాదులేండి, ఎప్పుడైనా దుమ్ము ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ వెహికల్స్ తిరుగుతూ ఉంటాయి, బండ్లు, ఆటోలు, అప్పుడప్పుడు లారీలు ఇలాంటివి వస్తూనే ఉంటాయి. లారీలు అలాంటివి తక్కువలేండి. ఎప్పుడో ఇక్కడ ఏమైనా పని ఉంటే షాపులు ఉన్నాయి కదా, మందుల షాపులు అవి ఉన్నాయన్నమాట మా ఇంటి పక్కనే. వాటికి సంబంధించినప్పుడు వస్తూ ఉంటాయి. కానీ ఇంకా డైలీ మాత్రం బండ్లు ఆటోలు ఫుల్ తిరుగుతూనే ఉంటాయి. ఎంత టౌన్ అయినా కూడా దుమ్ము ఉంటుంది కదా రోడ్ల మీద, ఇంకా దుమ్ము అనేది వచ్చేస్తూనే ఉంటుంది. హాల్లో కూడా మెయిన్ ఇంకా ఫ్యాన్కి ఇంకా ఎక్కువ దుమ్ము ఉంటుందన్నమాట. ఇంకా స్టాండ్ కడిగి అక్కడ పెట్టేశాను. తర్వాత మా అమ్మాయికి చెప్పాను అనమాట, ఒక క్లాత్ తీసేసుకొని తుడిచేది ఉంది కదా అది తుడిచిపో అమ్మ అని చెప్పేసి తను హెల్ప్ చేసిందనమాట. చిన్న చిన్న పనులన్నీ నాకు సహాయం చేసింది. తను ఒక్కతే బోరు కొడుతుందంట, ఊరికి వెళ్దాం మమ్మీ ఊరికి వెళ్దామని పట్టింది. కానీ ఇంకా నేను ఊరికి వెళ్తే మా ఆయనకి తినడానికి ఇబ్బంది అన్నట్లు నేను వెళ్ళట్లేదు. ఇంకా వెళ్ళినా అక్కడికి వెళ్ళి ఏం చేసేది ఏముంది, అక్కడికి వెళ్ళినా వండుకొని తినాల్సిందే కదా, ఇక్కడ ఉన్నా అదే చేయాల్సిందే. ఏడనుంటే మా ఆయనకన్నా వండి పెడతా అన్నట్లు ఇంకా పండగ ముందు వస్తే వస్తానని చెప్పాను. అది కూడా వెళ్తే వెళ్తా, లేదంటే లేదు.
చూడాలి అప్పుడు పరిస్థితిని బట్టి ఏమవుతుందో. సరేలే మా అమ్మాయినైనా పంపిస్తాను అంటున్నాను, నువ్వు వెళ్ళుమ్మా అంటున్నా. మళ్ళీ అట్లా పలకదు, నేనే వెళ్ళాలి అంటది. మా చిన్నోడికి మాత్రం ఎవ్వరూ అవసరం లేదు, వాడికి ఇంకా అమ్మ నాన్న అని కూడా మాట్లాడాడు. ఊరికి వెళ్తే ఆటలు ఆడడానికి సరిపోతుంది. అదే కాక సైకిల్ ఉంది కదా, సైకిల్ పూర్తిగా నేర్చుకోవడం వస్తుందంట, వచ్చేసింది, వస్తుంది కాదు. ఇంకా అంటే సైకిల్ వేసుకోవడం, తొక్కుకుంటూ వెళ్ళిపోవడము. చేను కూడా వెళ్ళేసి వచ్చాడంట. వాళ్ళ తాత బండిలో వెళ్తుంటే వీడు సైకిల్ వేసుకొని మరి చేను పోయినాడంట. చూడండి ఇట్లా ఉంది అంది. ఇంకా వచ్చేటప్పుడు మమ్మీ నేను సైకిల్ తెచ్చుకుంటాను అంటున్నాడు. తెచ్చుకున్న ఇక్కడ తొక్కడానికి లేదనమాట, ఇంకా టౌన్ కదా ఎక్కడ ఉంటుంది. స్కూల్ ఎదురుగా గ్రౌండ్ ఉంది, ఇంకా అక్కడికి వెళ్ళి తొక్కాల్సిందే. ఇంకా సైకిల్ ఇక్కడ ఉందంటే మాటినరు చిన్నోడు పెద్దోడు కలిసి నాకు తెలిసి. ఇంకా టౌన్ మొత్తం తిరిగేసి వచ్చినా వస్తారు వీళ్ళు. అదే కాక టౌన్లో ట్రాఫిక్ వెహికల్స్ తిరుగుతూనే ఉంటాయి కదా, ఆటోలు బస్సులు అలాంటివి. ఏం తెప్పించకూడదు అనుకుంటున్నా, చూడాలి. ఇంక తేవాలన్నా ఇబ్బంది నాన్నకు ఒక్కొని, తమ్ముడు కూడా లేడు. తమ్ముడు అంటే ఎవరైనా వాళ్ళ ఫ్రెండ్ని పెట్టుకొని వెనక కూర్చోబెట్టుకొని బండిలో తీసుకొస్తుండే. ఇంకా నాన్నకి ఎక్కడైతుంది, తేకపోవడమే మంచిదన్నమాట ఇక్కడికి. ఇంకా సామాన్లన్నీ స్టాండ్లో కడిగేస్తూ ఉన్నాను. ఏందో ఈ మూడు రోజుల నుంచి ఇంటి పని పెట్టుకున్నా నుంచి రెస్టే లేదనమాట. ఫుల్ టైర్డ్ అయిపోతున్నాను, బ్యాక్ పెయిన్, కాళ్ళ నొప్పులు వస్తూ ఉన్నాయి అన్నమాట. నిలబడి నిలబడి సరిపోతుంది. ఇంకా నిన్న మొన్న రెండు రోజులు ఇంకా ఎక్కువ పని ఉండిందనమాట. నాన్ స్టాప్గా పని చేయడమే ఉండింది, ఒక అరగంట కూడా కూర్చోవడానికి టైం లేకుండా అనమాట. ఇదిగోండి మా అమ్మాయి కూడా తుడుస్తూ ఉంది చూడండి, ఇక్కడ నిలబడి ఏమో చేస్తుంది, తుడుస్తుంది అనమాట అది. సామాన్లన్నీ ఇక్కడ వినేటివన్నీ తీసుకొచ్చేసి ఇంకా హాల్లో మంచం పైన పెట్టేసింది అనమాట. తను హెల్ప్ చేసింది. ఇంకా అన్నం అయితే మగ్గుతుంది అన్నాను కానీ చూసుకోలేదన్నమాట. అన్నం అయితే వంపేస్తున్నాను. ఇంకా ప్లేట్లు ఒక్కటి ఉన్నాయి, గ్లాసులు కప్స్ ఇలాంటివన్నీ కడిగేసాను అనమాట. ఎన్ని కొంచెం సామాన్లు పెట్టుకున్నా కూడా ఇంట్లో సామాన్లు లేనట్టే ఉంటుంది, కానీ ఎన్ని సామాన్లు ఉంటాయో బయటికి తీస్తే. ఇంక ఇక్కడ నెక్స్ట్ డేకి వచ్చేసి ఇంకా సామాన్లన్నీ కడిగేది అయిపోయిన తర్వాత దోశకు కూడా నానబెట్టుకున్నాను. ఇడ్లీ చేస్తానంటే మా అమ్మాయికి ఇడ్లీ వద్దు అని చెప్పింది, సరేలే అనేసి ఇంకా దోశకు నానబెట్టాను అనమాట. ఇంక ఈసారి ఈ మధ్య కొంచెం జొన్నలు కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. కొంచెం బియ్యము, జొన్నలు, శనగపప్పు, మినపప్పు అన్నీ వేసి ఇంకా మధ్యాహ్నం టైంలో నానబెట్టేస్తున్నాను. ఇంకా సాయంత్రం మళ్ళీ ఇంకా మిక్సీ అయితే పట్టేసుకుంటాను అనమాట. ఇంకా వంట అయితే చేయడం అయిపోయింది, తినేసాము కూడా మేము. మా ఆయన ఇంకా రాలేదు, మేమిద్దరం అయితే తినేసామన్నమాట. అప్పటికే టైం రెండు అయింది, లేట్ అయింది ఈరోజు బాగా తినడం. లేదంటే ఒకటి లోపు కంప్లీట్ అవుతుండే, లేదంటే ఒకటిన్నర అనమాట. రెండు దాటింది ఈసారి తినేసరికి. ఇంకా పనులన్నీ అయిపోయాయి అనమాట. కిచెన్ అంతా నీట్గా సర్దేసుకున్నాను. ఈరోజు ఫుల్ హ్యాపీ అనమాట. ఇంకా మళ్ళీ ఒక వారం తర్వాత మళ్ళీ రొటీన్ అయిపోతుంది. ఇంకా ఇంకా వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో ఒకవేళ నచ్చితే కామెంట్ చేయండి. ఇంక ఇదిగోండి ఈరోజు వ్లాగ్ అయితే ఇలా గడిచిపోయిందనమాట డే మొత్తము.